శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. ఆదిత్యోర్కోరవిర్భానుర్భాస్కరశ్చ దివాకరః మార్తాండః సవితా హేళిః తీక్ష్ణం శర్మిహిరో రవిః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెల పదహారు నుండి ముప్పై ఒకటి వరకు ధనస్సు రాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ ధనస్సు రాశికి రవి, శుక్రుడు, శని ఈ మూడు గ్రహాలే బాగున్నాయి. మిగతా గ్రహాలు బాగాలేవు. రవి వల్ల ఆరోగ్యం బాగుంటుంది. రవి వల్ల అన్ని విధాలా ఆరోగ్యం బాగుంటుంది. శుక్రుడి వల్ల వివాహం, ఐశ్వర్యం, ధనము, లక్ష్మి, భోగభాగ్యాలన్నీ బాగుంటాయి. శని వల్ల ఆల్రౌండ్ అన్నీ మనకి ఏది కావాలో అది అన్నీ దొరకడానికి బాగా అవకాశం ఉంది. అయితే ధనస్సు రాశికి పంచమంలో గురువు ఉన్నాడు. ఈ పంచమంలో ఉన్నటువంటి గురువు మంచి మేలు చేస్తాడు. ఈ గురువు పంచమంలో ఉంటే నీవు అనుకున్న పనులన్నీ కూడా అవటానికి అవకాశం బాగా ఉంది. అయితే బాగుండని గ్రహాలు ఏమిటాయంటే కుజుడు, రాహు, బుధుడు, కేతువు. ఈ నాలుగు గ్రహాలు బాగాలేవు. ఈ రాహు బుధుడు వల్ల వ్యాపారాలు జరగకపోవటం, కుజుడు వల్ల అనారోగ్యాలు రావటం, కేతు వల్ల మనకు అనవసరమైన తగాదాలు రావటం, ఇట్లాంటి లక్షణాలు చాలా ఎక్కువగా కనపడుతూ ఉన్నాయి. అయితే ఈ రాశి వాళ్ళకి ఇనుముకి సంబంధించిన పనులన్నీ కూడా బాగుంటాయి. ఇనుమంటే స్లాబులకి వేసే ఇల్లు కానీ, ఇళ్ళకి వేసే స్లాబులకి సంబంధించిన ఇనుము కానీ, ఇసుక కానీ, సిమెంటు కానీ, తర్వాత ఇటుక కానీ, ఇళ్ళకి సంబంధించినవి ఏవైనా సరే దర్వాజాలు, కిటికీలు, మన శానిటరీ సామాన్లు ఇవన్నీ అమ్ముకునే వాళ్ళకి, ఇల్లు కట్టే వాళ్ళకి, ఇల్లు కొనుక్కునే వాళ్ళకి అన్ని విధాలా ఈ రాశి వాళ్ళకి, ఈ ధనుస్సు రాశి వాళ్ళకి ఈ రకమైన పరిస్థితులన్నీ కూడా బాగున్నాయి. గురువు వల్ల విద్య బాగా సాగుతుంది, వ్యాపారం బాగా సాగుతుంది. తర్వాత విదేశాలకు వెళ్ళటానికి బాగా అవకాశం ఉంది. ఉద్యోగంలో మంచి ప్రమో ప్రమోషన్ రావడానికి బాగా అవకాశం ఉంది. అయితే కుజుడు వల్ల అనారోగ్యాలు రావటానికి బాగా ఇబ్బందిగా ఉంది. బుధుడు వల్ల మనకు రావాల్సిన డబ్బులు రాకపోవటం, వ్యాపారస్తులైతే వ్యాపారం సరిగ్గా సాగకపోవటం, నష్టాలు ఎక్కువగా రావటం, మరి వస్తువులు ఏమైనా ఉంటే పాడైపోవటం, ఇట్లాంటి సమస్యలన్నీ కూడా బాగా ఎక్కువగా ఉంటాయి. రాహు వల్ల విపరీతమైన ఖర్చు, అవసరమైన ఖర్చు కంటే అనవసరమైన ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశి వాళ్ళు ఇది చాలా జాగ్రత్త అవసరం. ఎందుకంటే వ్యాపారం చేసేవాళ్ళు కొత్త వ్యాపారాలు పోవద్దు, ఉన్న వ్యాపారాలనే జాగ్రత్త చేసుకోవాలి. తర్వాత ఈ వ్యాపారం చేసుకునే వాళ్ళు ఏ వస్తువులైనా పాడైపోకుండా జాగ్రత్త వహించాలి. తర్వాత ఈ శని బాగున్నాడు కాబట్టి మోటార్ ఫీల్డ్ వాళ్ళకి బాగుంది, మరి ఇనుగుకు సంబంధించినటువంటి వాళ్ళందరికీ కూడా బాగుంది. శుక్రుడు బాగుండటం చేత కళాకారులు, యాక్టర్లు కావచ్చు, మరి వాయిద్యాలు వాయించే వాళ్ళు కావచ్చు, మరి ఈ ఫోటోగ్రాఫర్స్ కావచ్చు, ఇటువంటి వాళ్ళందరికీ కూడా మంచి సమయం, చాలా బాగుంది. ధనుర్మీనాలకి గురువు అధిపతి. ఆ గురువు పంచమంలో ఉండటం చాలా విశేషము. గురువు వల్ల కాని పనులన్నీ కూడా అవుతాయి కాబట్టి ఈ రాశి వాళ్ళు చాలా మంచి సమయం కాబట్టి జాగ్రత్తగా ఉంటాం. తర్వాత ఇంకా మీ జన్మ లగ్న రీత్యా కూడా మీ జాతకాలు చూపించుకోండి, మీకు అన్ని విధాలా బాగా కలిసి వస్తుంది. తర్వాత ఇప్పుడు జరుగుతున్న సంవత్సరం శోభకృతునామ సంవత్సరం. శోభకృతునామ సంవత్సరం మంచి శోభగా ఆనందంగా ఉండటానికి అవకాశం ఉంది. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఈ కుజుడు వల్ల కనపడని మరి ఏమీ అనుకోనటువంటి వ్యాధులు రావటానికి మాత్రం బాగా అవకాశం ఉంది. ఇట్లాంటి వ్యాధుల వల్ల రకరకాల సమస్యలు, చాలా ఇబ్బందులు కలగటానికి చాలా అవకాశం ఉంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏం చేయాలి? ఎవరి ఇష్ట దైవాన్ని వాళ్ళు పూజించాలి. ఎప్పుడూ కూడానండి కింద కూర్చొని లేచేటప్పుడు మీ ఇష్టదైవాన్ని పేరు తలుచుకుంటూ లేవాలి. ఒక బరువు ఎత్తుకునేటప్పుడు కూడా ఇష్టదైవాన్ని బరువు ఎత్తాడు అమ్మ అంటూ ఎత్తుతారు. అమ్మ కాదు, అమ్మ బదులు అసలమ్మ కావుంది, అమ్మలగా అమ్మ, అమ్మలందరికీ ముంచిన అమ్మ ఉంది, ఆమెని స్మరించాలి. మరి ఈశ్వరుని శివశివ అని, రామరామ అని, కృష్ణ అని ఇట్లాంటి పదాలు స్మరించడం ఇప్పుడు చాలా అవసరం. ఎందుకంటే కలిలో విపరీతమైన పాపం పెరిగింది. ఈ పాపం అనేక రకాల ఇబ్బందులు కలుగజేస్తుంది. ఒక పూరి ఇల్లు తగలబడుతోంది అనుకుందామండి, తాటాకుల ఇల్లు. ఆ తాటాకులు మండేటప్పుడు ఒక రకమైన శబ్దం వస్తుంది. ఆ శబ్దంతో చిటపట్లాడుతాయి. దానికి తోడు గాలి ప్రారంభమైతే ఆ తాటాకులు ఎగిరి అవతల ఇళ్ల మీద పడతాయి. ఈ ఒక్క ఇల్లు చుట్టుపక్కల అన్ని ఇళ్ళు తగలబడతాయి. మనం చేసుకున్న పాపం చేత ఏమవుతుంది, మంచి వాళ్ళు కూడా సర్వనాశనం అయిపోవటానికి చాలా సమస్యలు ఎక్కువైపోతూ ఉన్నాయి. ఈ సమస్యలు ఏమిటాయంటే ప్రతి వారికి కూడా స్త్రీ మీద వ్యామోహం, స్త్రీ వ్యామోహం పురుషుడు ఎక్కువైంది. పురుషుడికి స్త్రీ మీద వ్యామోహం ఎక్కువైంది అంటే స్త్రీలు కూడా వాళ్ళు ఉండవలసిన ప్రవర్తనలో ఉండకుండా, వాళ్ళు తగినటువంటి మర్యాదైన లక్షణాలు లేకుండా వేషధారణ వల్ల కానీ, మనుషులతో మాట్లాడే బిహేవ్ చేయటం కానీ, ఇటువంటి వాటి వల్ల రకరకాలైన బాధలు కలుగుతోంది. ఇప్పుడు రాముడు అంటే ఏకపత్ని వ్రతుడు, ఒక్కతే భార్య కావాలని కోరుకుంటున్నారు. ఇప్పుడు ఎట్లా ఉంది? ఒక్క భార్య కాదు, కనపడ్డ ఆడవాళ్ళు ఎవరైనా సరే వాళ్ళని అలవాటు పట్టడానికి మగవాళ్ళు, మగవాళ్ళని అలవాటు పట్టడానికి ఆడవాళ్ళు, ఇట్లాంటి పనులు ఎక్కువ అవుతున్నాయి. ఎవరిని విమర్శించడానికి కాదు, ఎవరి మీద ద్వేషంతో కాదు. అయితే దీనివల్ల రకరకాలైన వ్యాధులు రావటానికి చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు మీ జన్మలగ్నం చూపించుకోండి. దాని ద్వారా మీ దో ఏదన్నా శాంతులు ఉంటే చేయించుకోండి. మీకు అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.